ఖమ్మంలో మున్నేరు ముంపు బాధితులకు తక్షణ సాయంగా నిత్యావసర సరుకులు అందిస్తున్నామని జిల్లా కలెక్టర్ ఖాన్ తెలిపారు. మున్నేరు వరద చాలా కుటుంబాల్లో తీరని వ్యధను మిగిల్చిందని అన్నారు. సాధ్యమైనంత వరకు త్వరగా బాధితులకు అన్ని రకాలుగా ఆదుకుంటామని అంటున్న జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో మా ప్రతినిధి రవికిరణ్ face to face.
Munneru వరద ముంపు పట్టిన ప్రాంతాలన్నీ కూడా కలెక్టర్ కూడా దగ్గరుండి సహాయక చర్యలో పాల్గొంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు కలెక్టర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లుంది వీళ్ళ పరిస్థితి? 2 రోజుల నుంచి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం ఉంది?
అంటే మొట్టమొదటిగా ఇది 40 సంవత్సరాల్లో మనం అనుకున్నట్టు వచ్చిన వరదండి. దాన్ని దృష్టిలో పెట్టుకుంటూనే నష్టం కూడా కొంచెం ఎక్కువనే అయి ఉంది. కానీ ఏదేదైనా కానీ ఖమ్మం కార్పొరేషన్లో ఎక్కడికైనా ప్రాణాలు పోకుండా కాపాడుకునే పని జరిగింది, అధికారులైనా అనధికారులైనా. ఇప్పుడు నష్టాన్ని గమనించడానికి బృందాలు 46 బృందాలు దిగాయి. నష్టాల్ని నమోదు చేసుకున్న తర్వాత పరిహారం కూడా వెంటనే అందించడానికి మేము ప్రక్రియ పెట్టుకుంటున్నాం. రెండోది ఏదేదైనా కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న బురదని, వాటర్ని ఇవన్నీ శుభ్రత చేయడానికి పొద్దునుంచి శానిటేషన్ టీం పక్కన గ్రామాల నుంచి కూడా మనం ఇక్కడ తెప్పించుకొని 97 శానిటేషన్ టీంలు కూడా ఇక్కడ దించడం జరిగింది. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఎలక్ట్రిసిటీ, వాటర్ తొందరగా రిస్టోర్ చేయడానికి మేము ఒక ప్రక్రియను పెట్టుకుంటున్నాం. వాటర్ దాదాపు 99% మేము రిస్టోర్ చేయగలిగాం. కరెంటు కూడా వాటర్ తగ్గిన తర్వాత రిస్టోర్ చేయాలి కాబట్టి మేము కరెంట్ రిస్టోర్ చేయడానికి ఈరోజు సాయంత్రం కల్లా, రేపటికల్లా మేము రిస్టోర్ చేస్తాం. ఏదేదైనా కానివ్వండి, ప్రజలకి నేను వాళ్ళ బాధని అర్థం చేసుకోగలను. అయింది చాలా పెద్ద దుర్ఘటన, అనుకున్నట్టు ఏదో కారణం వల్ల అది అయింది. ఇప్పుడు మేము చేయాల్సింది నష్టాన్ని గమనించి అందాల్సిన పరిహారం. రెండోది సర్టిఫికేట్ గురించి చాలామంది అంటూ పోతున్నారు. సర్టిఫికేట్లు అన్నీ పోయిన సర్టిఫికేట్లు ఒక 3-4 రోజుల తర్వాత ఈ వరదలు తగ్గిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత మేమే ఒక కాగితం తీసుకొని, ఆధారు ఏదో కాగితం తీసుకొని వాళ్ళకి పోయిన సర్టిఫికేట్లు అన్నీ మేము అందించడానికి ప్రైవేట్ వ్యవస్థలతో కూడా, ప్రైవేట్ కాలేజీలతో కూడా మాట్లాడి సర్టిఫికేట్లు తెప్పించి వాళ్ళ ఇంటి దగ్గరే మేము డెలివరీ చేయడానికి మేము ప్రక్రియను పెట్టుకుంటున్నాం.
అంటే ప్రధానంగా చాలా ప్రాంతాల్లో ఇంకా మురికి అంతలే ఉంది, పారిశుద్ధ్య సమస్య ఉంది. ఇప్పుడు డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువ వస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి క్యాంపులు ఏమైనా ఏర్పాటు?
40% మేము పూర్తి చేసుకున్నాం. రాత్రి లోపల 60-70% మేము శానిటేషన్ వరకు పూర్తి చేసుకోగలం. రోగాల కోసం ప్రత్యేకంగా ప్రతి వార్డులో బృందాలను పెట్టిన, ఎఫెక్ట్ అయిన వార్డుల్లో హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా హెల్త్ క్యాంప్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి ఆశాల ద్వారా మందులు అందించడానికి కూడా ప్రక్రియ పెట్టుకోవడం జరిగింది. ఫీవర్ సర్వేలు కూడా జరుగుతూ పోతున్నాయి. రిలీఫ్ క్యాంపుల్లో కూడా మనం ఇక్కడ హెల్త్ క్యాంపులు పెట్టుకుంటూ అక్కడ కూడా హెల్త్ అడ్వైస్ అయినా, మనం నీళ్ళంతా వేడి చేసుకుని తాగండి ఇటువంటి అడ్వైస్ అయినా, లేకపోతే అవసరమైన మెడిసిన్స్ కూడా పెట్టడం జరిగింది. ఏదేదైనా కానీ అయింది మార్చలేం, కానీ ముందొచ్చే మేము దుర్ఘటనలన్నీ కాపాడుకోవడానికి, మా ప్రజల్ని కాపాడుకోవడానికి అధికారులందరూ రంగంలో దిగున్నారు. మేము వివిధ సంస్థలతో, ఎన్జిఓలైనా లోకల్ గ్రూప్స్తో అయినా మేము పనిచేసి సమన్వయం చేసుకొని మా జిల్లాలో ఉన్న ప్రతి పర్సన్ని మేము ఆపాద నుంచి బయట తీసుకుని రావడానికి మా శ్రమ మేము చేస్తున్నాం.
జిల్లాలోని మిగతా ప్రాంతాల నుంచి కూడా వివిధ శాఖల అధికారులను కూడా తీసుకురావడం జరిగింది. పారిశుద్ధ్య పనులు బాగా చేయాల్సి ఉంది ఇక్కడ, దానికి సంబంధించి ఎట్లా ముందుకెళ్తున్నారు?
మనం ప్రభావితం తక్కువ ఉన్న మండలాల నుంచి మండల్ పంచాయత్ డెవలప్మెంట్ ఆఫీసర్లు అంటే ఎంపీడీఓలైనా ఎంపీఓలైనా ప్రత్యేకంగా 26 బృందాలను మనం అక్కడ తెచ్చుకున్నాం. వాళ్ళతో సహా దాదాపు 120 మంది శానిటేషన్ వర్కర్లు కూడా రావడం జరిగింది. గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు కూడా ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. గ్రామ పంచాయతీ ట్యాంకర్లను కూడా ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. అంటే కలిసి ఖమ్మం జిల్లా, ఖమ్మం కార్పొరేషన్ కోసం చేసిన శ్రమలు ఇవన్నీ. ఫలితం వస్తుంది. రేపటి వరకు కొంచెం సిచ్యువేషన్ నార్మల్సీకి రిస్టోర్ చేయగలమని పూర్తి నమ్మకం ఉంది.
Right sir, thank you sir. ఇది మొత్తం మీద లోకల్గా ఉన్నటువంటి అందరితో కూడా సమన్వయపరుస్తూ అధికారులు కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ముందస్తుగా సహాయక చర్యలు చేస్తున్నామని చెప్పేసి కలెక్టర్ అయితే మనతో చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా గణేష్తో కిరణ్ ఖమ్మం.